Samantha ప్రస్తుతం రాజ్తో పాటు డెట్రాయిట్ వెకేషన్లో ఉన్నారు. సమంత పెళ్లి పనులైతే మొదలయ్యాయి. తన ఫేవరెట్ ప్లేస్ అయిన ప్యారిస్లోనే ఇప్పుడు వీళ్ళ వెడ్డింగ్ కూడా జరగబోతుందంట. అయితే సమంత రాజ్ని పెళ్లి చేసుకోవడం వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఇష్టం లేక సమంతని ఎంత కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా తాను వినలేదంట. అందుకే వాళ్ళ మదర్, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ పెళ్లికి దూరంగా ఉండబోతున్నారు. అయితే వీళ్ళ పెళ్లి న్యూస్ వైరల్ అవుతున్న టైంలో రాజ్ భార్య చేసిన ఒక పోస్ట్ అందరికీ ఆసక్తిగా మారింది. Raj Family Man 2 series start చేయాలనుకున్నప్పుడే సమంతని అప్రోచ్ అయ్యారంట. సమంత ఆ సిరీస్ చేయడానికి ఓకే చెప్పినా అప్పట్లో నాగ చైతన్య ఆ స్టోరీ విని సమంతకి వద్దని చెప్పినా వినలేదంట. అప్పటి నుంచి నాగ చైతన్య సమంతకి దూరంగా ఉంటూ వచ్చారు. అలా సమంత రాజ్ల ప్రయాణం ఫ్యామిలీ మ్యాన్ 2 సెట్లో మొదలైంది. సమంత పార్టీస్కి వెళ్ళినా, వెకేషన్స్కి వెళ్ళినా రాజ్ కూడా తన పక్కనే ఉండేవారు. ఈ కారణం వల్ల రాజ్కి తన భార్యకి మధ్య గొడవలు మొదలయ్యాయి. అలా సమంత రాజ్ల బంధం పెళ్లి దాకా చేరుకుంది. అయితే ఫ్యాన్స్ మాత్రం సమంత ఎప్పుడు అఫీషియల్గా తన పెళ్లి గురించి అనౌన్స్ చేస్తుందో అని వెయిట్ చేస్తున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.